జై శ్రీకృష్ణ. ఆలయంలో ప్రతి భక్తుడు కలిసి తమ దేవుణ్ణి పూజించి గంటను మోగిస్తారు. ఆలయంలోని దేవతా విగ్రహం ముందు జపం చేస్తే కోరికలు త్వరగా తీరుతాయని నమ్మకం. గుడిలో అందరూ తమ కోరికలను దేవుడి ముందు ఉంచి నమ్మకంతో గంట కొడతారు. చిన్న పిల్లలు గణగణమని శబ్దంతో ఆకర్షితులవుతారు. ఇది చాలా సంవత్సరాలుగా కొనసాగుతున్న మన సంప్రదాయాలలో ఒకటి. ఈ సంప్రదాయం వెనుక ఒక గొప్ప శాస్త్రీయ కారణం ఉంది. ఆలయంలో ఉపయోగించే గంటలు మన ప్రాచీన లోహ కళకు అద్భుతమైన ఉదాహరణలు. జింక్, కాపర్, కాడ్మియం, కాంస్య మొదలైన వివిధ లోహాలను కలపడం ద్వారా గంటను చాలా పురాతన కాలం నుండి శాస్త్రీయంగా ఉపయోగించే ఈ రకమైన గంట సుమారు 7 సెకన్ల పాటు గణగణమని ఉత్పత్తి చేస్తుంది. దేవాలయంలోని గంటల నుండి ఉత్పత్తి చేయబడిన ఈ గణగణమని మనిషి యొక్క ఎడమ మరియు కుడి మెదడులను వెంటనే సమతుల్యం చేస్తుంది. తద్వారా వ్యక్తి శాంతిని గ్రహించగలడు. 7 సెకన్ల పాటు ఉత్పన్నమయ్యే ఈ గణగణమనేది 7 చక్రాలకు శక్తిని అందించడమే కాకుండా మనుషులలోని 7 చక్రాలను కూడా చైతన్యవంతం చేస్తుంది. గుడితో పాటు ఇంట్లో పూజల సమయంలో మోగించే గంటలు కూడా అదే శాస్త్ర సూత్రం మీద పనిచేస్తాయి. దాని చిన్న పరిమాణం కారణంగా ఇది చాలా బిగ్గరగా గణగణమని ధ్వని చేయు ఉత్పత్తి చేస్తుంది. దాని గణగణమని ధ్వనిచే ఉత్పత్తి చేయబడిన కంపనం మరియు శబ్దం వల్ల కలిగే హానికరమైన బ్యాక్టీరియాను నాశనం చేసే ప్రయోజనాన్ని కలిగి ఉంటుంది. గుడిలో గంటలు మోగించే సంప్రదాయం ఏళ్ల తరబడి కొనసాగుతోంది. ఇంకా ఏళ్ల తరబడి అలానే కొనసాగాలి. అయితే దీని వెనుక ఉన్న సరైన శాస్త్రీయ కారణాన్ని మనం తెలుసుకోవాలి మరియు మన రాబోయే తరానికి కూడా చెప్పాలి. తద్వారా ప్రజలు కూడా ఈ సంప్రదాయాన్ని అంగీకరిస్తారు మరియు ఈ సంప్రదాయం మూఢనమ్మకంగా మారదు.